మన ధ్యాన ప్రచారం ఎందుకు అంటే ఏదో మనకు వస్తుందని కాదండి. ధ్యాన ప్రచారం మనం ఎందుకు చేయమన్నాడంటే పత్రీజీ ఏ వస్తే ఏ చెప్పమన్నాడు, బి వస్తే ఎందుకు చెప్పమన్నాడు, ఏ బిసిడి నీకు వచ్చింది, నువ్వు ఈ నేర్చుకోవాలంటే ధ్యాన ప్రచారం చేయాలి. అంటే ఏబిసిడి అంటే స్కూల్లో ఏబిసిడి కాదండి, అంటే అంటే నీకు ఈ నాలుగు ముక్కలు ధ్యానం గురించి తెలుసు, ఆ నాలుగు ముక్కలు పక్కోళ్ళకి చెప్తే ఐదో ముక్క ప్రకృతి నీకు పంపిస్తుంది. అంటే మన కోసమే ధ్యాన ప్రచారం, మనకి ఏదో వచ్చిందని కాదండి, మన అహంకారాన్ని తొలగించుకోవడానికే. చూడండి ఈరోజు ఎంత ఆనందంగా ఉంది మీకు నాకు. అంటే ఈ ఆనందానికి మనం దాసోహం అవసరం అవసరం లేదు, ధ్యానం చేద్దాము, మన ఊరిని కూడా ధ్యానమయం చేసుకోవాలి. కాబట్టి మనం ధ్యానం చేస్తూ, మరి ధ్యానము అంటే ఒక్కసారి దాని గురించి చక్కగా తెలుసుకుందాము. ధ్యానము అంటే ఏంటి, కొంచెం కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి. ధ్యానం అంటే అమ్మ మనల్ని మనల్ని శుద్ధి చేసుకోవడం. మనము మన లోపల అంతర్మదనం జరుగుతూ ఉంటుంది. అంటే ధ్యానం అంటే ఈ జీవుడు దేవుడని తెలుసుకోవడం కోసం. ఈ జీవుడే దేవుడని తెలుసుకునే సమయంలో ఫస్ట్ మనకు ఆరోగ్యం వస్తుందమ్మా. చేయగా చేయగా అంటే మన వయసు ఎంత ఉంది, అన్ని నిమిషాలు మనం రోజుకు రెండు సార్లు చేసుకోవాలమ్మా. మన వయసు ఎంత, మనం అన్ని పనులు చేసుకోవాలమ్మా, ఏ పని మానాల్సిన అవసరం లేదు, అన్ని పనులు చేసుకోవాలి. మీరు గమనించండి, మనం హాస్పిటల్కి వెళ్తే ఖచ్చితంగా నాలుగు వందలు ఐదు వందలు ఏం పెడుతుండో ఫీజు పెడతారు. మరి ఒక రోజు బీడీలు పోయినంత మాత్రాన కొన్ని బీడీలు తగ్గినాయి అనుకోండి, మన నష్టమా మీకు? లేదు. ఒక వెయ్యి బీడీలు కడతారు, ఐదు వందలు కడతారు, ఎనిమిది వందలు కడతారు అనుకోండి, వంద తక్కువ చేసి ధ్యానం చేశారనుకోండి, అప్పుడు ఎన్ని పైసలు మిగులుతాయో చెప్పండి. హాస్పిటల్ ఖర్చు అయితే తగ్గుతుంది కదా. మరి హాస్పిటల్ ఖర్చు తగ్గడం గురించి ఆలోచించకండి. హాస్పిటల్ అంటే ఏంటిది? నరకం కదా. స్వర్గమా నరకమా? నరకం. మరి పైసల గురించి కాదు కానీ ఫస్ట్ నరకం నుంచి అయితే విముక్తులం కావాలంటే ధ్యానానికి దగ్గరైతే ఏమైతే అమ్మ కొంచెం సమయం పనన్నీ వేసుకోండి చక్కగా. మనం పంట పొలాలలో కూడా మనం ధ్యానం చేయొచ్చండి. ఎందుకంటే మనకి మనం చేసే సక్రమంగా లేని పనులన్నిటి వల్ల మనకి డ్యామేజ్ జరుగుతుంది. అందుకని ధ్యానం చేసి విత్తనాలు చల్లాలి. ధ్యానం చేసి ఇప్పుడు చూడండి, మీరు నమ్ముతారో నమ్ముతారో మరి మొత్తం వ్యవసాయమే కదా. అందరు మేము శనగలు, సోయాబీను, పత్తి ఇలా చేస్తామండి. అంటే జొన్న, గోధుమ ఇలా చేస్తాం మేము పంటలు. అయితే మేము ఒక నెల రోజులు మా పంట మొత్తం పక్కకు పెట్టి నెల రోజు శాకాహార ర్యాలీని అద్భుతంగా జరిగేలాగా ఎలా చేయాలో కష్టపడ్డామండి భార్యాభర్తలు. కష్టపడితే ఆ నెల రోజులు మేము ఏ రోజు చేనులకు వెళ్ళకుండా పంటని పక్కకు పెడితే ఈరోజు ఎవ్వరికి పండని పంట మాకు వండిందండి. అంటే మనం అడగలేమండి అక్కడ. అంటే అందరు అనుడు అసలు మాకు తక్కువ వెళ్ళినాయి, చేన్లనే నిరివడ్డోళ్ళకి మాకు తక్కువ వెళ్ళినాయి, చేన్లకే రానోళ్ళకి ఎక్కెళ్ళినాయి అంటే శాకాహార రాలి యొక్క మహిమ ఇది. ఎందుకంటే శాకాహార రాలి తీయక తీయక తీస్తున్నాం, అద్భుతంగా జరగాలని ఒక నెల రోజులు మేము ఇద్దరం కష్టపడి, మాతో పాటు మా అత్తయ్య కూడా కష్టపడి మరి చేసినందుకు ఒక క్వింటాల్ రెండు క్వింటాలు ఒక్కొక్క ఎకరానికి ఎక్కువ ఇచ్చిందండి. క్వింటాల్ అంటే సన్నమా? ఒక్కొక్క ఎకరానికి అందరికంటే ఎక్కువ మాకు మరి ఇరవై ఐదు ఎకరాలలో మనకి ఎక్కువ వచ్చిందంటే చూడండి, ప్రకృతి మనం ఏం చేస్తుందో గమనిస్తుందండి. ఇవన్నీ మన జీవితంలో జరుగుతున్న అద్భుతాలండి. ధ్యానం ద్వారా మనం పూర్తిగా భరోసా పెట్టుకోవాలి, నమ్మేయాలి. అందుకని మీ ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది కాబట్టి బీడీలు కొంచెం తక్కువ చేసినా సరే కొంచెం వ్యవసాయంకి వెళ్ళి మీ చేనులోనే ధ్యానం చేసినంటే ఇంకా బెటర్ ఉంటుంది, చక్కగా ఉంటుంది. కాకపోతే కొంచెం కాపలా ఉండాలి, ఏమంటే అవి వస్తాయి కాబట్టి చూసుకోవాలి. ఫస్ట్ మీరు ఎవరైనా వ్యవసాయం చేసేవాళ్ళు మనం భూమి మీద అడుగు పెట్టగానే చెప్పులు వదిలి ఫస్ట్ పది నిమిషాలు ధ్యానం చేసి పది పదిహేను నిమిషాలు ధ్యానం చేసి ఏ పనన్నా మొదలు పెట్టండి. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా ధ్యానం చేయండి అండి. ఎంత అద్భుతంగా పంట పండుతుందో అది మీరే మళ్ళీ చెప్తారు. ఎందుకంటే మా జీవితంలో మాకు పంట భూమాత ద్వారా వచ్చిన ధనం తప్ప వేరేదేమీ ఏమంటారు తాత ముత్తల ప్రాపర్టీ ఏమీ లేదండి. అంతా మా సార్ ద్వారానే మరి చదవడం మానేసి చక్కగా వ్యవసాయం చేసి సంపాదించుకున్నాడు. మరి విశ్వాన్ని నమ్మిండు, భూమాతని నమ్ముతాడు. ఏ రోజు కూడా అహంకారంతో ఉండడండి. ఆయన ఎంత గొప్పోడంటే అంత అమాయకంగా ఉంటాడు. ఆ ఫేస్ చూస్తే అబ్బాయి ఎంత బాగుంటాడు, ఎంత అమాయకంగా ఉంటాడో అన్నట్టుగా అందరికీ నచ్చుతాడు. అలా అలా గుణం ఉందండి ఆయనది. అందుకని పత్రిజీ పట్టుకొని తిరిగిండు, ఉత్తాన్ని పట్టుకొని తిరిగాడండి లేకపోతే యోగులు. అలా మనకి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ద్వారా మనకి ఇవన్నీ కూడా దొరికినాయండి. అందుకని మనం ఫస్ట్ దయచేసి మీరందరూ కూడా రెండు సార్లు ధ్యానం చేయండి. మన అత్త కూడా మనకు అమ్మగా మారిపోతుందండి, మన కోడలు కూడా మనకు కూతురుగా మారిపోతుంది. ఎందుకంటే మారాల్సింది మనం అండి. మనం ఏమనుకుంటామంటే మా అత్త మారితే మంచిగా.